జేఈఈ మెయిన్స్ లో మరోమారు నారాయణ విద్యాసంస్థలు జయకేతనం మోగించాయని యాజమాన్యం ప్రకటించింది. ఈ మేరకు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నారాయణ గ్రూప్స్ డైరెక్టర్స్ సింధూరా నారాయణ, శరణి నారాయణ పాల్గొన్నారు. ఓపెన్ కేటగిరీలో 10లోపు 6 ర్యాంకులు తమ విద్యార్థులు సాధించారని, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అద్భుతంగా రాణించారని వారు తెలిపారు. ఓపెన్ కేటగిరీలో 100లోపు 28 ర్యాంకులు తమ విద్యార్థులవే అని తెలిపారు. విద్యార్థుల బలాబలాలను పరిశీలించి వారికి అనుకూలంగా శిక్షణ ఇచ్చి పరీక్షల్లో రాణించేలా తీర్చిదిద్దడం వల్లే ఇది సాధ్యమైందని వెల్లడించారు. పరీక్షల్లో అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను అభినందించి సత్కరించారు.
ఈ ఎగ్జామ్ 2 ఫేజెస్లో కండక్ట్ చేస్తున్నారు నేషన్ వైడ్గా. అయితే ఈ 2 ఫేజెస్లో ఇండివిజువల్గా స్టూడెంట్స్ ఎలా పర్ఫామ్ చేశారో అసెస్ చేసి తర్వాత మళ్ళీ ఆ డేటాని క్లబ్ చేసి ఫైనల్గా అనౌన్స్ చేసిన రిజల్ట్ ఇది. అయితే we are very very happy, very proud and very ecstatic to tell you that top 10లో open కేటగిరీలో ఫస్ట్ ర్యాంక్ నుంచి 10th rank వరకు తీసుకుంటే టాప్ 10లో open category 6 ranks were bagged by Narayana Group. ఇదొక అద్భుతం అండ్ కేవలం నారాయణ గ్రూప్ ఒక్కటే చేయగలిగిన అద్భుతం.
Mentally, we prepare our students emotionally so that they don't emotionally break down. And this is why today we have such extraordinary results. And definitely we are looking forward to more amazing such results. We have advanced examination, we have 10th results as well. So Khachitanga Malli Narayana Group will be one-sided. I would like to congratulate all the students, parents, staff, academic, non-academic and teachers who have worked extremely hard to get this amazing result.